Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం చదువుదాం. అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. హల్లెలూయా. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. ఈ మాట చెప్తుంది ఎవరంటే ఒక అన్యరాజు. దానియేలు గురించి ఏం చెప్తున్నాడంటే, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా. నేను నిన్ను రక్షించలేను. మరి నేను ఇన్ని సంస్థానాలకు రాజుని అయినప్పటికీ కూడా, ఒక చక్రవర్తిని అయినప్పటికీ కూడా నిన్ను రక్షించగలిగేటువంటి సామర్థ్యం నాకు లేదు అని రాజే ఒప్పుకుంటున్నాడు. రాజుకైతే ఇష్టం లేదు దానియేలుని ఆ సింహాల గుహలో పడేయడం. తన యొక్క మరి ఆజ్ఞను బట్టి, మరి తనున్న మరి ఆ యొక్క రాజు అనేటువంటి ఆ యొక్క హోదాను బట్టి మరి ఆయన చెప్పింది చేయాలని ఒత్తిడి తెచ్చినప్పుడు రాజు ఏమీ చేయలేకపోయాడు. చాలామంది ఈ రోజుల్లో మరి భక్తి పరులు కూడా, దేవుని పిల్లలు కూడా మరి మనుషుల్ని ఆశ్రయించడం మనం చూస్తున్నాం. ఏ సమస్య వచ్చినా, ఏ సహాయం కావాలన్నా మనుషుల దగ్గరికి మొదట వెళ్ళడం. ఇక్కడ రాజు అంటున్నాడు, నేను కూడా నిన్ను రక్షించలేను. హల్లెలూయా. నీ దేవుడు, నువ్వు అనుదినము తప్పక సేవించున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు. మరి అనుదినం ఏం చేస్తున్నాడు దానియేలు అంటే, అనుదినము కూడా 10వ వచనంలో, ఇట్టి శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకున్నను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. హల్లెలూయా. దానియేలు ఏం చేశాడంటే ఒక శాసనం అనేది చేశాడు రాజు. ఇట్లాంటి శాసనము సంతకం చేయబడింది. ఏంటి ఆ శాసనం అంటే, రాజుకు తప్ప ఎవరికి కూడా ఏది విన్నవించకూడదు, ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు. అలా చేస్తే గనక వారు సింహముల గుహలో పడద్రోయబడతారని శాసనం చేయబడిందని తెలుసుకొని కూడా దానియేలు ఏం చేస్తాడంటే అనుదినము చేస్తున్నట్లే యథాప్రకారంగా ముమ్మారు మరి మోకాళ్ళుని ఆ యొక్క యెరూషలేం తట్టున కిటికీలు తెరిచి మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. మరణం ఎదురవుతుందండి అతని ప్రార్థనకి. అతను ప్రార్థిస్తే మరణమైపోతాడు, కానీ ప్రార్థన చేయటం మానలేదు. హల్లెలూయా. అంటే అక్కడ దానియేలు యొక్క పరిస్థితి మరి మనకు అర్థమవుతుంది. దానియేలు యొక్క భక్తి మనకు అర్థమవుతుంది. దానియేలు ఏమనుకుంటున్నాడంటే, ప్రార్థన చేయకపోతే ఇప్పుడే చచ్చిపోతానేమో, ప్రార్థనే నా ఊపిరి అనుకుంటున్నాడు దానియేలు. హల్లెలూయా.
ప్రార్థనను ఊపిరిగా చేసుకున్నాడు. అందుకే అనుదినం అంట తప్పకుండా ముమ్మారు. దానియేలు యొక్క మరి వృత్తి ప్రకారంగా, అతని జాబ్ ప్రకారంగా చూస్తే దానియేలు చాలా బిజీ పర్సన్ అన్నమాట. మరి ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. ఈ రోజుల్లో మరి ప్రార్థన చేయడానికి చిన్న ఉద్యోగం ఉంటే అది ఆటంకం అయిపోతుంది. దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఉద్యోగం ఆటంకం అయిపోతుంది. ప్రార్థన చేయడానికి పనులు ఆటంకం అయిపోతున్నాయి, ఇంట్లో పనులు. ప్రార్థన చేయడానికి ఫంక్షన్లు ఆటంకం అయిపోతున్నాయి. ప్రార్థన చేయడానికి మరి రకరకాల పరిస్థితులు అడ్డొస్తున్నాయి ఈరోజు విశ్వాసులకి. అయితే నీ విశ్వాస జీవితంలో ఏది అడ్డు రాకుండా ప్రార్థించగలిగినప్పుడు దానియేలు చూసిన గొప్ప కార్యాలను చూడగలుగుతావు. దానియేలుకు మరణం కూడా అడ్డు కాలేదన్నమాట. అంతగా దేవుని సన్నిధిని ప్రేమించాడు, అంతగా దేవునికి ప్రార్థన చేశాడు, అనుదినము తప్పక సేవించాడంట. హల్లెలూయా. నీ జీవితంలో కూడా అనుదినము ప్రార్థించే అలవాటు నువ్వు కలిగి ఉండాలి. ప్రార్థిస్తూ స్తుతిస్తూ వచ్చాడంట. స్తుతించే అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలి. దేవుని పని చేసే అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఎవరో చుట్టాలు వచ్చారని ప్రార్థన చేయటం ఆపకూడదు. వాళ్ళని కూర్చోబెట్టుకునైనా ప్రార్థన చేయొచ్చు. ఏదో పని పడిందని ప్రార్థన ఆపకూడదు. ఏదో ఒక సమయాన్ని కేటాయించుకొని మరి ప్రార్థన అనేది అనుదినము చేసినప్పుడు దానియేలుకి ఏం జరిగిందంటే, దానియేలుని అంటున్నాడు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా? నిన్ను రక్షింపగలిగాడా? నిత్యము సేవిస్తున్నావు కదా, అనుదినము ముమ్మారు ప్రార్థిస్తున్నావు కదా, ఆ దేవుడు నిన్ను రక్షించగలిగాడా అంటే దానియేలు గుహలో నుంచి పలుకుతున్నాడు, రాజు చిరకాలం జీవించునుగాక. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. హల్లెలూయా. నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనపడ్డాను. ఎందుకు కనబడ్డాడు నిర్దోషిగా? ఒకవేళ శాసనానికి భయపడి ప్రార్థన చేయటం మానేస్తే నిర్దోషిగా ఉండేవాడా? దోషిగా ఉండేవాడు. ప్రార్థించాడు కాబట్టే నిర్దోషిగా ఉన్నాడు. కీర్తన గ్రంథంలో రాయబడింది, ఆయన శరణుజొచ్చు వారిలో ఎవరు కూడా అపరాధులుగా ఎంచబడరు. నువ్వు ఆయన శరణుజొచ్చితే, ఆయనకు ప్రార్థన చేస్తే నువ్వు నిర్దోషివే. హల్లెలూయా. ప్రార్థన నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ప్రార్థన నిన్ను నిర్దోషిగా నిలబెట్టిద్ది. యెహెజ్కేలు మరి ప్రధాన యాజకుడు దేవుని సన్నిధిలో నిలబడినప్పుడు సాతాను అంటున్నాడు, ఇతను చూడండి, ఇతని వస్త్రములు చూడండి, మైల వస్త్రములు అని చెప్తుంటే యెహోవా దూత అంటున్నాడు, ఇతను కొరివిలాగున్నాడు, నిప్పులాగున్నాడు అంటున్నాడు. మనుషులకి నీకు దోషాలు, నీ మీద దోషాలు కనపడవచ్చు, నీ పాపాలు కనపడవచ్చు, నీ బలహీనతలు కనపడవచ్చు, అన్నీ కనపడవచ్చు. నువ్వు ప్రార్థించే వ్యక్తి అయితే దేవునికి నీవు కొరవిలాగా కనపడతావు, నిప్పులాగా కనపడతావు, నిర్దోషిగా కనపడతావు. నీ ఆపత్కాలంలో ఆయన వచ్చి నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన మాత్రమే నిన్ను అట్టి స్థితిలోకి తీసుకెళ్ళగలదు.
ప్రార్థన మాత్రమే నిన్ను పరిశుద్ధపరచగలదు, నిన్ను నిర్దోషిగా నిలబెట్టి ప్రతి ఆపద నుంచి తప్పించగలదు ప్రార్థన. హల్లెలూయా. దానియేలు ఇక్కడ ప్రార్థన ద్వారా తప్పించుకున్నాడు, సింహాల నోట నుండి తప్పించబడ్డాడు. ఎందుకంటే దేవుని దృష్టికి అతను నిర్దోషిగా కనబడ్డాడు. ప్రార్థన చేయకుండా శోధన రాగానే నాకు ఎందుకు ఇచ్చావు ఈ శోధన అని దేవుణ్ణే ప్రశ్నిస్తూ ఉంటారు. అదే నువ్వు ప్రార్థించే వ్యక్తివైతే ప్రతి దినం కూడా నువ్వు ప్రార్థిస్తూ ఉంటే శోధన వచ్చినా నువ్వు బాధపడవు, యోబులాగా స్తుతిస్తావు. యోబు ఏం చేశాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఎందుకంటే యోబు కూడా అనుదినము దేవుణ్ణి సేవించేటువంటి అనుభవం కలిగి ఉన్నాడు కాబట్టి అతని శోధనలో దేవుణ్ణి దూషించల. ఈరోజు నువ్వు ఎందుకు దేవుణ్ణి తిట్టుకుంటున్నావంటే నువ్వు ప్రార్థన చేయడం మానేస్తున్నావు, స్తుతించడం మానేస్తున్నావు. కాబట్టి శోధనలో నిలబడగలిగేటువంటి సహనం నీకు ఉండట్లేదు. దేవుని మీద ఆయాసం, సణుగుడు మరి ఎందుకు వస్తుందంటే స్తుతించే అనుభవం నీకు లేదు కాబట్టి. అనుదినము నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే శోధనలో కూడా దేవుని స్తుతిస్తావు, కష్టంలో కూడా దేవుని స్తుతిస్తావు, ధైర్యంగా నిలబడతావు. నా దేవుడు నన్ను రక్షించడానికి సమర్థుడని ఆ శోధన నువ్వు ఎదుర్కోగలుగుతావు. మరి అటువంటి ధన్యకరమైన స్థితి రావాలంటే అనుదినము తప్పక దేవుణ్ణి స్తుతించే, దేవుణ్ణి ప్రార్థించే అలవాటును నువ్వు చేసుకోవాలి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా అనుదినము కూడా నువ్వు దేవుణ్ణి ప్రార్థించాలి. ఆ ప్రార్థనా సమయాన్ని ప్రార్థనలో ఉపయోగించాలి. ఒకవేళ ఆ టైంలో కుదరకపోతే ఇంకొక టైం తీసుకొని ప్రార్థించాలి, వాక్యం చదవాలి, దేవుణ్ణి స్తుతించాలి, కీర్తనలు పాడాలి. అనుదినము రక్షణ సువార్త ప్రకటించడం కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ దినాల్లో మనకున్న బాధ్యత ఏంటంటే అనుదినము కూడా రక్షణ సువార్త ప్రకటించాలి. అప్పుడు పాత నిబంధనల వాళ్ళకి అది లేదు కాబట్టి వారు అనుదినము ప్రార్థించేవాళ్ళు, కీర్తనలు పాడేవాళ్ళు, వాక్యాన్ని ధ్యానించేవాళ్ళు. వీటితో పాటు మనం చేయాల్సింది అనుదినము రక్షణ సువార్త ప్రకటిస్తూ ఉండాలి. ఏదో ఒక రీతిలో ఒక మాట ఎవరికైనా చెప్పిన అది ప్రకటించడమే. దేవుని గురించి పరిచయం చేయడం, ఇదిగో ప్రార్థనకి రండి మీ సమస్య తీరుతుంది అని చెప్పడం కూడా సువార్తే. ప్రభువుని నమ్ముకోండి, మీరు మీ జీవితం మారుతుందని చెప్పడం. ఒక సంభాషణలోను మీరు దేవుని గురించి పరిచయం చేసినా కూడా అది కూడా దేవుని పని. కాబట్టి అనుదినము కొన్ని చేయాల్సిన పనులు మనకు కొన్ని ఉన్నాయి. అవి చేస్తూ వెళ్తున్నప్పుడు ఎటువంటి కష్టాన్నైనా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సునాయాసంగా ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటి అవతలకి వెళ్ళిపోయినట్లుగా, అంత మా గొప్ప సముద్రమే పాయలైపోయినట్లుగా, ఎటువంటి చిక్కు సమస్యలను చిక్కుకున్నా కూడా అక్కడ చిక్కుముడులన్నీ విప్పబడి సరళమైన త్రోవలను నడవగలుగుతావు. ఏది నీకు హాని చెయ్యదు. కనీసం వెంట్రుక కూడా కాలలేదంట షద్రకు మేషాకు అబేద్నెగోలకు.
అగ్నిలో పడేస్తే ఏడంతల అగ్ని అధికం చేసిన వెంట్రుక కూడా కాలలేదు. హల్లెలూయా. వాసన కూడా రాలేదు. ఎందుకంటే అనుదినము కూడా దేవుణ్ణి వారు సేవించారు కాబట్టి. కాబట్టి ఈ దినం నుంచి అనుదినము కూడా తప్పక దేవుణ్ణి సేవించు. నీ జీవితంలో ప్రాముఖ్యంగా మరి ప్రార్థించడము, దేవునితో సహవాసం కలిగి ఉండడం అనేది నువ్వు పెట్టుకుంటే ఏది కూడా నీ జీవితంలో అవరోధం కాదు. ఏది కూడా నిన్ను మధ్యలో మరి నిన్ను ఆటంకపరచదు, నీ జీవితాన్ని ఇబ్బంది పెట్టదు. అన్నిటికీ కూడా నీకు డోర్స్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతూ సునాయాసంగా ప్రతి కష్టాన్ని దాటగలుగుతావు. అటువంటి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం గల దేవ, జీవాధిపతి, నీకు స్తోత్రం. హల్లెలూయా. దానియేలును రక్షించిన దేవుడు మమ్మల్ని కూడా రక్షించుటకు సమర్థుడు. అనుదినము తప్పక నిన్ను సేవించే కృప మాకు దయచేయండి ప్రభువా. దేవ, ప్రార్థనా సమయాన్ని దొంగిలించకుండా, వేరే వేరే పనులకు ఉపయోగించకుండా, స్తుతించే సమయాన్ని దొంగిలించకుండా, దేవా ప్రభు, ప్రతి సమయాన్ని, కేటాయింపబడిన సమయాన్ని అయా నీకే మేము అప్పచెప్పుటకు సహాయం చేయండి. ఆదివారం మందిరానికి వెళ్ళాల్సిన సమయం, సహవాసానికి వెళ్ళాల్సిన సమయాలను దొంగిలించకుండా ప్రభువా, సహవాసానికి వెళ్ళడానికి నీ బిడ్డలకు సహాయం చేయండి ప్రభువా. దేవా, కనికరించండి, కృప చూపండి, దయచూపమని వేడుకుంటున్నాను. నాయనా, నీ బిడ్డలను విశ్వాసంలో బలపరచండి, ప్రార్థనలో బలపరచండి. దానియేలు ప్రార్థనలో ఎంతగా స్తుతించాడో, ఎంతగా ఆనందించాడో, ఎంతగా ప్రభా ప్రాణంగా దానిని, ఊపిరిగా దానిని కలిగి ఉన్నాడో, అటువంటి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని నీ బిడ్డలమైన మాకు దయచేయమని వేడుకుంటున్నాను. మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభు, మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.